Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఏడో తారీఖు ఆగస్ట్ నెల. అంగళ్ళ టమోటా మార్కెట్కి అయితే టమోటా దిగుమతి తక్కువనే రావడం జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము ముప్పై కేజీల బాక్సు ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు వెయ్యి రూపాయల నుంచి ప్రారంభమై పదహారు వందల రూపాయల వరకు అయితే ప్రారంభ కాయలు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే పదహారు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వేలు రెండు వేల రెండు వందల రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టాప్ ధర విషయానికి వస్తే అంగళ్ళ టమోటా మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ ధర రెండు వేల రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వేల ఐదు వందలు రెండు వేల ఏడు వందల రూపాయల వరకు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. Two thousand two hundred rupees to two thousand seven hundred rupees top price. ఇంకా చాలా మండీలు వేలంపాటలు జరగాల్సి ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.